శుభోదయం, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆషాఢమాసం సందర్భంగా ఆషాఢమాస ఆచారాల గురించి ఒక పద్యం. వేడుక గౌరి బోనలుయు వేడుక సత్కర నూత్న అల్లుళున్ పాడిగ జంబుద్వీపము సదాచర స్వీకర పాపహారి నేరేడు ఫలంబు తప్పక కరీశిరంబగు మాంసభక్ష ఆషాఢము ఆడవారికి ప్రచండ అఖండల భక్తి మాసమౌ. ఆషాఢమాసం భక్తి ప్రపత్తులకు, ఆచార వ్యవహారములకు, సనాతన సాంప్రదాయములకు, గ్రామీణ వ్యవసాయ ప్రారంభమునకు ఆలవాలమైన మాసము. కొత్త అల్లుళ్లకు ఆషాఢ పట్టీలు, జంబూద్వీపంలో నేరేడు పండ్ల స్వీకరణ, ప్రతివారు సంవత్సరంలో ఏనుగు తలకాయ అంత మాంసభక్షణము మనకు తెలియకుండానే ఆహార స్వీకారము చేసిన ప్రాయశ్చిత్తమునకు, పాపహరణకు జంబూఫల స్వీకరణ ప్రాయశ్చిత్తము. అట్లాగే గౌరీ అమ్మవారి బోనాలు, సారెలు, ఆడవారికి చీరల బహుకరణ, నూతన వస్త్రధారణ, గౌరీదేవకు ప్రియమైన గోరింటతో పాణి పాదములు అలంకరణ ఆషాఢ ఆచారములకు, ఆషాఢ సాంప్రదాయమునకు, ఆషాఢ విశిష్టతకు తార్కాణములు. ధన్యవాదములు.